ఏంటమ్మా? నువ్వు కట్టుమా, కట్టుమా, నువ్వు కట్టు. తీస్తా టీవీ కంటే.
దేవస్థానానికి అనుబంధమైనటువంటి శ్రీ ప్రసన్న వరదరాజ స్వామి వారికి దేవస్థానం నందు 6/1/2020 అనగా రేపు స్వామివారికి ప్రాతకాలం నందు 3 గంటలకు స్వామివారికి అభిషేకం, పంచామృత అభిషేకం జరుగును. తర్వాత 5 గంటలకు ఉత్తర ద్వారం గుండా వైకుంఠ దర్శనం, స్వామివారి వైకుంఠ వాకిలి ద్వారా స్వామివారి దర్శనం జరుగును. సాయంత్రం 7 గంటలకి పురవీధుల్లో స్వామివారి గరుడోత్సవం నిర్వహించబడును. భక్తులందరూ స్వామివారి దర్శనం చేసుకుని స్వామి అనుగ్రహాన్ని పొందవలసిందిగా ప్రార్థన.